జై శ్రీరామ్. భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి అనుగ్రహంతో ఈరోజు మనము మహాశివ భక్తులైనటువంటి అరవై మూడు మంది నాయనార్ల పేర్లు తెలుసుకోబోతున్నాం. చాలా మందికి తెలియదు అసలు శివభక్తులు అరవై మూడు మంది నాయనార్లు ఉన్నారని కూడా తెలియదు. తెలుసుకోవాలి మనం, ఎందుకంటే మన జన్మను మనమే ధన్యం చేసుకోవాలి. గురువు దారి చూయిస్తాడంతే, ప్రయాణం మనం చేయవలసిందే. కాబట్టి ఆ మహానుభావుల పేర్లు తెలుసుకుందాం భక్తితో. అసలు ప్రతిరోజు ఒక నాయనార్ కథ చదువుతూ ఉండాలి. వాళ్ళు ఏం చేశారు, ఎందుకు అరవై మూడు మంది నాయనార్లు ఆ, ప్రసిద్ధి చెందారు, శివభక్తులు ఎలా అయ్యారు, నేను కూడా శివభక్తుణ్ణి అవ్వాలి, శివ సన్నిధికి చేరుకోవాలి, శివైక్యం చెందాలి అని చెప్పి మనము శివుణ్ణి ప్రార్థిస్తూ శివనామ స్మరణ చేస్తూ ఆ అరవై మూడు మంది నాయనార్ల పేర్లు మనం ఈరోజు భక్తితో విందాము. చిదంబర దీక్షితులు మొట్టమొదటి నాయన నాయనార్ పేరు చిదంబర దీక్షితులు. రెండవ నాయనార్ పేరు తిరునీలకంఠ నాయనార్, ఇయల్పహ నాయనార్. సోమవారం రోజు మన నాయనార్ల పేర్లు వినడం మన అదృష్టం. ఇళయన్ కుడి నాయనార్, వీళ్ళు కొంతమంది తమిళ్ భక్తులు. ఇక మయుపోరుల్ నాయనార్, వీరన్ వీరన్ మెండ నాయనార్, అమర్నీతి నాయనార్, ఎరిపాత నాయనార్, ఏనాదినాథ నాయనార్, కన్నప్ప నాయనార్, శ్రీకాళహస్తి కన్నప్ప నాయనార్ శివభక్తుడు, మహాశివభక్తుడైన సామాన్యుడా, భక్తితో స్వామి హృదయాన్ని గెలుచుకున్నాడు. గుగ్గులు కలయ నాయనార్, మానక్కంజార నాయనార్, అరివట్టాయ నాయనార్, ఆనాయ నాయనార్, మూర్తి నాయనార్, మురుగు నాయనార్, రుద్ర పశుపతి నాయనార్, నందనార్ నాయనార్, తిరుకుప్పన తొండ నాయనార్, చండీశ్వర నాయనార్. పూర్వకాలంలో అలా పేర్లు ఉండేవి. వాళ్ళు భక్తికి చాలా ప్రాధాన్యత ఇచ్చేవారు, మంచి అర్థానికి ప్రాధాన్యత ఇచ్చేవారు. ఇప్పుడంతా ఫ్యాషన్ స్టైల్కి ప్రాధాన్యత ఇస్తున్నారు. ఆ స్టైల్గా ఉండాలి, ఆ పేరు ఉచ్చరిస్తే బుష్ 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 అని అని వచ్చేటట్లుగా పెడుతున్నారు పేర్లు పిల్లలకి. ఓల్డ్ is gold. చక్కగా పూర్వం మన తాత ముత్తాతల్ని మనం అనుసరించామంటే మన అన్ని విధాలా మనం బాగుంటాం. రుద్ర పశుపతి నాయనార్, నందనార్ నాయనార్, తిరుకుప్ప తొండ నాయనార్, చండీశ్వర నాయనార్, తిరునావుక్కరసు వాగీష్ నాయనార్, కులుచ్చిర నాయనార్, కురుంబ నాయనార్, కరైకాలమ్మ నాయనార్, అప్పూది అడిగళ్ నాయనార్, తిరునీలనక్క నాయనార్, నమినంది అడిగళ్ నాయనార్. చూడండి, వీళ్ళు ఇప్పటి వాళ్ళు కాదు, ఎప్పటి వాళ్ళు మరి. ఆ కథలలో ఉన్నాయనుకోండి, వాళ్ళు ఎప్పుడు జన్మించారు ఏమిటనేటటువంటి విషయం కూడా. మరి అప్పటి వాళ్ళ పేర్లు ఇప్పుడు మనం స్మరిస్తున్నామంటే వాళ్ళు ఎంత సాధన చేశారు, ఈశ్వరానుగ్రహాన్ని పొందారు వాళ్ళు. మనం కూడా పెంచాలి ఆ సంఖ్యనన్న నా ఉద్దేశం. అరవై మూడు మంది నాయనారులు కదా, నేను అరవై నాలుగో వాడిని కావాలని నా కోరిక. అలా భక్తితో ప్రయత్నించాలి. స్వామి నీలకంఠుడు భోళాశంకరుడు, భక్తవత్సలుడు. కాబట్టి మనమేదో రావణుల్లాగా పొట్ట చీల్చుకొని పేగులతో వీణ వాయించక్కర్లేదు. భక్తితో హరహర మహాదేవాని స్మరిస్తూ ఉంటే చాలు. తిరుజ్ఞాన సంబంధార్ నాయనార్, ఎయిర్మోన్ కలికామ నాయనార్, తిరుమూల నాయనార్, దండి అడిగళ్ నాయనార్, మూర్ఖ నాయనారట బో, సోమాసిమార నాయనార్. పుస్తకాలు దొరుకుతాయండి ఇట్లా. పెరియ పురాణం దీని పేరు. చదవాలి, చదివితేనే మనకు భక్తి పెరుగుతుంది. సోమాసిమార నాయనార్, శాక్కియ నాయనార్, శిరుప్పులి నాయనార్, చిరుతొండ నాయనార్. స్వామి సంతోషిస్తూ ఉంటాడు శివయ్య, ఎందుకంటే భక్తుల పేర్లు వింటూ ఉంటే ఆయనకు చాలా ఆనందం కలుగుతుంది. అందుకే నేను భక్తుల గోత్రాలు చాలా స్పష్టంగా చదువుతాను స్వామికి సన్నిధిలో. విశ్వనాథుడు కానివ్వండి, ఏ పుణ్యక్షేత్రమైనా ఆ స్వయంభూ దేవతకు వీలైనంత దగ్గరలో కూర్చొని ఆచమనం చేసి భక్తుల గోత్రాలు స్పష్టంగా చదువుతాను, స్వామి ఆనందిస్తారు. శివాష్టోత్తరం, శివ సహస్రం ఇవన్నీ చదువుతుంటే మనకు ఆనందం కలుగుతుంది శివుడి నామాలు వింటూ ఉంటే. భక్తుల పేర్లు వినిపిస్తే స్వామి ఆనందిస్తాడు అని భక్తుల గోత్రాలు చాలా జాగ్రత్తగా చదువుతాను నేను. శిరుప్పులి నాయనార్, చిరుతొండ నాయనార్, చేర్మాన్ పెరుమాళ్ నాయనార్, గణనాథ నాయనార్, కూట్రవ నాయనార్, కవి పండిత నాయనార్, పుగోల్ పుగుల్చోళ నాయనార్. ఇవి కొత్త పేర్లు చదవడం కూడా కష్టంగా ఉంది, కానీ చాలా గొప్ప పేర్లండి ఇవన్నీ, సామాన్యమైనవి కాదు. మనకుండేటటువంటి సమస్త పాపరాశిని భస్మం చేస్తుంది. మనం భక్తితో వింటే చాలు, భక్తితో వినాలి. భక్తి భక్తి ప్రధానమైంది. నరసింగ మునియార్ నాయనార్. ఇవన్నీ మార్గాలే, ఇవన్నీ రెమెడీస్ రెమెడీస్ మన కష్టాలు తొలగించుకోవడానికి మార్గాలు ఇవన్నీ కూడా. అత్తిపత్తి నాయనార్, కలిక్కంబ నాయనార్, కలయ నాయనార్, శక్తి నాయనార్, అయ్యడి అయ్యడిగళ్ నాయనార్, కణంపుల్ల నాయనార్, కారి నాయనార్. ఎంత బాగున్నాయో ఈ పేర్లు, చాలా సంతోషంగా ఉంది. మీకు వినిపించడం కోసం నేను చదివే అదృష్టాన్ని ఇచ్చాడు నాకు. నాకు ఎంత ఆనందంగా ఉందో. కారి నాయనార్, నిస్రషీర్ నెడుమార్ నాయనార్, వాయిలార్ నాయనార్, మునైయుడువార్ నాయనార్, కళర్మింగ్ నాయనార్, ఇడంగళ్ నాయనార్. వీళ్ళ కథలు బాగుంటాయండి, చాలా విశేషంగా ఉంటాయి. వాళ్ళు తమ విలువైన సమయాన్ని ఈశ్వరారాధనకు ఎలా కేటాయించారు అనేటటువంటి విషయాలు మనకు ఈ నాయనార్ల కథలు చదివితే తెలుస్తుంది. షేరుత్తురై నాయనార్, పుగుళ్తుణై నాయనార్, కోడ్పులి నాయనార్, ఆదర్శ నాయనార్, శివనాయనార్, యోగ మార్గ యోగ మార్గ సాధకులు, తిరువారూర్ భక్తులు, శివసేవా తత్పరులు, భస్మధారులు, నేషనాయనార్, పూసలార్ నాయనార్, మంగయర్కర షియార్ నాయనార్, కొచ్చింగ చోళ నాయనార్, తిరునీలకంఠ యాల్పా నాయన్ నాయనార్, షడయ నాయనార్. మనము లిఫ్ట్లోకి వెళ్ళి పదో అంతస్తు బటన్ నొక్కితే ఇంత తేలిగ్గా అభివృద్ధి పథంలోకి వెళతాము, పైకి వెళతామో అలా తేలికగా అష్టైశ్వర్యాలు కలుగుతాయి ఇటువంటి ఆధ్యాత్మిక ప్రవచనాలు వింటూ భక్తితో ఈశ్వరారాధన చేయటం వల్ల. ఐశ్వర్యం ఈశ్వరాదిచ్చేత్. కాబట్టి పరమేశ్వరుణ్ణి మనం సేవించటమే ఈ నాయనార్ల పేర్లు వినటం అంటే. షెక్కిలార్ నాయనార్, పెరియ పురాణ గ్రంథకర్తటైన షెక్కిలార్ నాయనార్, మాణిక్యవాచకర్ నాయనార్. ఈ విధంగా అరవై మూడు మంది నాయనార్ల పేర్లు మనం భ్రమరాంబ మల్లికార్జున స్వామివారి అనుగ్రహంతో వినగలిగాము. వీలైనవి ఆ కథలు కూడా వినిపించేటందుకు ప్రయత్నిస్తాను నేను. ఎందుకంటే ఆ గ్రంథం చాలా గంభీరంగా ఉంటుంది, అది అర్థమయ్యేటట్లు మీకు తెలియచేయాలి. ఎందుకంటే ఆ భక్తి వైపు అడుగులు వేయాలి. కలి ప్రభావం చేత చాలామంది అడుగులు వేయలేరు. భక్తి భక్తి మార్గం చాలా గొప్పది, ఆ మార్గంలో ప్రయాణించాలి. కాబట్టి మనం వీలైనంత ఎక్కువగా ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకుంటూ మన జన్మని ధన్యం చేసుకుందామని చెప్పి భక్తులకు తెలియజేస్తూ, రేపు ఇంకొక అద్భుతమైనటువంటి భక్తి మార్గం గురించి, భక్తి విశేషాలు, జ్ఞానం గురించి శ్లోకాలు తెలియజేస్తాను ఈశ్వరానుగ్రహంతో అని భక్తులకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఈ యొక్క చక్కని నాయనార్ల పేర్లను మీ బంధుమిత్రులకు షేర్ చేసి అందరికీ వినిపించండి. మహానుభావుల పేర్లు సామాన్యమైంది కాదు. అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మనం ఎంత భక్తితో విన్నామనేది ముఖ్యం. వీలైతే ప్రతి సోమవారం ఈ నాయనార్ల పేర్లు వినండి అని చెప్పి భక్తులకు సవినయంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్. విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం.